ఓటు వేయడం, ఓటు వేయడం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. ఓటు మన బాధ్యత. బాధ్యత సార్. రాజ్యాంగం కల్పించిన మన ఓటు హక్కు, ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేసి ఓటింగ్ శాతం పెంచడానికి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం సార్. మీరు?
మేము కూడా వేస్తాం ఓటు, అందరితోనే వేపిస్తాం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. మనం ఒక్కరం ఓటు వేయకపోతే ఏం కాదనేసి మనందరం కూడా ఓటు వేసి ఒక మంచి నాయకుడిని రెండు మాటలు చెప్పండి. నేను వేస్తాను, ఓకే, ధన్యవాదాలు సార్. ఓటింగ్ పర్సన్ అడిగినాము. మనం అందరం కూడా మన ఓటు అనేది మన బాధ్యత. మీరు కూడా నేను ఒక్కదాన్ని వేయకపోతే ఏమవుతుంది కాకుండా మీరు అందరూ కూడా ఓటు వేయించేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలమ్మా. వేస్తారు కదా మీరు? మీరు వేయండి, మీ ఇంట్లో వాళ్ళతో చుట్టుపక్కల వాళ్ళతో కూడా ఓటు వేయండి. ధన్యవాదాలు. రాజ్యాంగం కల్పించిన మనకు ప్రాథమిక హక్కు. మరి చూసినట్టయితే తెలంగాణలో మరి ఒక 50% కూడా ఓటింగ్ అవుతలేదు. నేను ఒక్కరిని ఓటు వేయకపోతే ఏమవుతుందైతే అందరూ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఓటు మన బాధ్యత, మన కర్తవ్యం.
మా వాళ్ళు
కాబట్టి మరి మీరు ఓటు వేస్తారా?
వేస్తాం సార్, మా వాళ్ళు అందరి ఓట్లు.
ఓకే సార్, thank you, ధన్యవాదాలు సార్. మరి మన హైదరాబాద్లో ముఖ్యంగా ఓటింగ్ శాతం తగ్గుతుంది సార్. చాలా మంది నేను ఒక్కరిని వేయకపోతే ఏమవుతుంది అనేసి చాలా మంది అది చేస్తుంటారు. మరి ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత, ఓటు మన కర్తవ్యం, రాజ్యాంగం ప్రాథమికంగా హక్కు కల్పించిన దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ఒక రెండు మాటలు చెప్పండి సార్. నేను వేస్తాను, మా వాళ్ళతో
మా ఇంట్లో ఎంతమంది ఉన్నామో మాకు ఒక్కరికి.
ఓకే సార్, ధన్యవాదాలు. మరి एक जना नहीं डाला, नहीं डालो तो क्या होता बोलते, नहीं डालते, मगर वोट एक जना डालो, 5 साल का तो बच्चे मैं भी बोलो इधर भी डालना, इधर आपको पता रहता है। हाँ, आपको 5 देने से या तो इधर वोट करो डालेंगे, बोलो नहीं डालता तो वो का इधर आता है उन लोग बोलो वोट डालता तो मैं वोट।
अपने और सिकंदराबाद हैदराबाद के वोटर महाशयों को एक विज्ञप्ति है कि अपने 50 पर अपने सिटी में 50% भी क्रॉस नहीं हो रहा। इससे पहले दिखे सो है। इससे इसके लिए बोलो, आपको सबसे विनती है कि आप सब बाहर निकल के अपना अपना वोट का वो इस्तेमाल करके एक अच्छे एक लीडर को चुनना बोल के हमारा एक आप सबसे विनती है। नमस्कार।
ఎలక్షన్లో మీరు మన ఓటు మన బాధ్యత. నేను ఒక్కరిని ఓటు వేయకపోతే ఏమవుతుందని చాలా మంది అనుకోని ఓటు ఓటింగ్ శాతం 50% అవుతుంది కాబట్టి మేము మక్తాల ఫౌండేషన్ ఈ ఓటింగ్ శాతం పెంచడానికి కార్యక్రమం జరుపుతున్నాము. మీరు ఓటు వేయించి మీ చుట్టుపక్కల వాళ్ళతో ఒక 5 మందితో మీరు ఓటు వేసిన తర్వాత మీరు ఎంతమందితో వేపిస్తారు? ఒక 5 మంది. ఓకే, ధన్యవాదాలు సార్.
నమస్కారం. మరి ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు, దానిని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఓటును వేయాల్సిందిగా కోరుచున్నాము. మరి మీరందరూ కూడా ఓటు వేసి ఒక మంచి నాయకుని ఎన్నుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని ఒక దేశానికి మీరు ఇవ్వగలని కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు చాలా మనం ఇక్కడ చూసినట్టే భారతదేశంలో ఓటింగ్ శాతం చాలా తగ్గుతుంది. కారణం ఏంటంటే నేను ఒక్కరిని ఓటు వేయకపోతే మరి ఏమి కాదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు అదే విధంగా అనుకుంటున్నారు. కాబట్టి మేము మక్తాల ఫౌండేషన్ ఈ ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఒక నెల రోజుల నుంచి అన్ని కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాము. ఈ రోజు మా టీంతో ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి మీరందరూ కూడా మీరు ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు నా బాధ్యత ఒక 5 మందితో ఓటు వేయిస్తాననేసి మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళతోటి మీ చుట్టుపక్కల వాళ్ళతో ఓటు వేసి ఓటింగ్ శాతాన్ని పెంచడానికి కృషి చేయాల్సిందిగా కోరుచున్నాము. అనుమానం ఉంది ఓటింగ్ మిషన్లో నేను ఓటేస్తే వేరే దానికి పోతాని, ఆ విధంగా కాదు. ఈరోజు వీవీప్యాట్ అనేది ఒక ఓటింగ్ మిషన్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఓటు వేస్తారో ఒక 7 సెకండ్లు మీరు ఏ గుర్తుకేసారో ఆ గుర్తు అనేది మీకు 7 సెకండ్లు కనిపిస్తుంది. ఒకవేళ మీరు వేసిన గుర్తుకు అక్కడ కనిపించకపోతే మీరు అక్కడ ఉన్న అధికారిని మీరు అడగొచ్చు. మరి అలాంటి అపోహలు వదిలేసేసి మరి మీరందరూ కూడా ఓటింగ్ శాతాన్ని పెంచడానికి కలిసికట్టుగా కృషి చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు. అన్న నమస్తే అన్న.
ఫోటో.
వేపిస్తారు. ఓకే, ధన్యవాదాలు సార్. ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. అక్కడ వెళ్ళేసేసి మీరు మీ ఇంట్లో వాళ్ళతో అందరిని తీసుకొని మీ చుట్టుపక్కల ఉన్న తీసుకొని అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు సెలవు దినము కాదు, ఓటు ఓ బాధ్యత. అందరం ఓటేద్దాం, ఓటు ఓ బాధ్యత.
Okay, thank you sir. మీరు మరి మీ చుట్టుపక్కలతో ప్రతి ఒక్కరితో వేయించండి. 50% వేస్తున్నారు కాబట్టి మంది వేస్తున్నారు కాబట్టి బాధ్యత.
అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు సెలవు దినము కాదు, ఓటు ఓ బాధ్యత. ఓటు హక్కు రాజ్యాంగం మన కల్పించిన ప్రాథమిక హక్కు సార్. మనం అందరం కూడా ఓటు వేసేసేసి ఓటింగ్ శాతాన్ని పెంచుదాం సార్. చెప్పండి సార్. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. ఎన్నికల రోజు, ఎన్నికల రోజు ఓటు ఓ బాధ్యత, మన ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు రోజు, ఓటు రోజు హక్కు, ఓటు హక్కు. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. అందరం మన బాధ్యత. రండి సార్, ఇక్కడ చెప్పండి. ఓటు మన బాధ్యత.
ఓటు మన బాధ్యత.
నేను ఓటేస్తాను.
నేను ఓటేస్తాను.
చెప్పండి ఇంట్లో.
అందరితో ఓటు వేయిస్తాను.
Okay sir, okay sir, thank you sir.
సమాజానికి కూడా ఓటేయమని చెప్తాను.
బాధ్యత సార్, రాజ్యాంగం కల్పించిన మన ఓటు హక్కు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేసి ఓటింగ్ శాతం పెంచడానికి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం సార్. మీరు?
నేను కూడా వేస్తాను ఓటు, అందరితోనే వేపిస్తాను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. మనం ఒక్కరం ఓటు వేయకపోతే ఏం కాదనేసి మనందరం కూడా ఓటు వేసి ఒక మంచి నాయకుడిని రెండు మాటలు చెప్పండి. నేను వేస్తాను,
వేస్తాను, వేపిస్తాను.
ఓకే, ధన్యవాదాలు సార్.